Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వినోద్ గారు, యోగా థెరపిస్ట్ నుంచి. సో సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, బీపీ షుగర్ అనగానే మనం షుగర్నే ఎక్కువ పిక్ చేసుకుంటాం, ఎందుకంటే దానివల్ల చాలామంది కూడా ఇబ్బంది పడే రోజులు ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువగానే చూస్తూ ఉన్నాం.
సఫర్ అవుతుంది.
ఎస్, షుగర్ అనేది ప్రతి ఒక్కళ్ళలో ఎందుకంత కామన్గా వస్తుంది అంటారు? అండ్ అలానే మీరు చెప్పారు బెండకాయతోటి చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయని.
అవును.
సో దాన్ని కూడా తీసుకొని వచ్చేసాను మేము ముందుకి. సో దీన్ని ఎలా తినటం వల్ల మనం ఈ షుగర్ నుంచి కొంత మేరకు బయటపడే అవకాశం ఉంది అంటారు.
Yes.
So please explain it sir.
బెండకాయ కానీ, వంకాయ కానీ, మనకు కాకరకాయ కానీ, బీరకాయ కానీ ఇవి షుగర్ని కంట్రోల్ చేసుకున్న బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇంతకుముందు చెప్పినట్టు బీట్రూట్లో కూడా కొంచెం లాభాలు ఉంటాయి. దీంట్లో ఎక్కువ లాభాలు ఉంటాయి. అంటే ఎందుకు లాభాలు ఎక్కువ ఉంటాయంటే ఇది న్యాచురల్గా తీసుకోవాలి.
ఏ విధంగా?
న్యాచురల్గా తీసుకుంటే ఫైబర్ ఎక్కువ యూజ్ అవుతుంది. మనం చిక్కడిది మనకు ఈ షుగర్ రావడానికి ఎక్కువ మంది గల కారణం ఏంటంటే వీళ్ళు తీసుకునేటువంటి ప్రతి దాంట్లో షుగర్ యాడ్ అవుతుంది.
ఓకే.
మీరు తీసుకునే స్వీట్ కానీ, మీరు తీసుకునేటువంటి రైస్ కానీ ప్రతి దాంట్లో. అందుకోసం బయట ఉన్నటువంటి పదార్థాలు ఏం తీసుకున్నా మీరు టాబ్లెట్లు మింగడం వల్ల కూడా షుగర్ వస్తుంది కొంతమంది. మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఏదో ప్రాబ్లం కోసం ఏదో హెడేక్ వచ్చిందని చెప్పేసి నార్మల్ ఒక నాలుగు టాబ్లెట్లు వేసుకుంటారు.
ఓకే.
ఆ నాలుగు టాబ్లెట్లో కూడా షుగర్ ఉంటుంది. సో దీనివల్ల కూడా మనకు షుగర్ వస్తుంది.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, షుగరు మీరు స్వీట్ తింటేనే షుగర్ వస్తుంది అనుకుంటారు.
అవును,
మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే మీరు షుగర్ తీసుకుంటున్నారు.
మనం వాడే కొన్ని. ఓకే.
అంటే మీరు టాబ్లెట్ రూపంలో కానీ, మీరు కూరగాయల రూపంలో కానీ, మీరు చాక్లెట్ రూపంలో కానీ, మీరు ఇంకేదైనా రూపంలో ప్రతి దాంట్లో కెమికల్ యూజ్ చేస్తున్నారు. సో ఈ కెమికల్ ఎఫెక్ట్ వల్ల షుగర్ రావడానికి అవకాశం ఉంది. తర్వాత ఈ ప్యాంక్రియాస్ ఏవైతే మనకు ప్యాంక్రియాస్ రిలీజ్ చేయడమో అవి కొంచెం మోతాదుకు తగ్గట్టు ఉండాలి. అంటే బాగా యాక్టివ్గా ఉంటే ఓకే, డియాక్టివ్ ఉండడం వల్ల కూడా వస్తుంది. అంటే ఒక వ్యక్తి ఎక్కువసేపు కూర్చోవడం వల్ల, ఎక్కువసేపు పడుకోవడం వల్ల, ఇలా ఎక్కువసేపు ఏ వ్యాయామం చేయకుండా ఉండడం వల్ల కూడా ఈ వస్తుంది, షుగర్ వస్తుంది.
ఓకే.
తర్వాత మన దాంట్లో ఎక్కువ అంటే ఇప్పుడు మేము ఉదాహరణకు మహారాష్ట్ర కల్చర్ నుంచి వచ్చినాం కాబట్టి మా మహారాష్ట్రలో ఏంటంటే ఎక్కువ స్వీట్ తింటారు. మీరు చూడండి కావాలంటే ప్రతి పెళ్లిలో మనకు ముక్కలేంది ముద్ద దిగదని ఇక్కడ సైడ్ ఉంటారు, కానీ మాది అలా ఉండదు. ఖచ్చితంగా పెళ్ళిళ్ళలో కూడా స్వీట్ ఉంటారు, ఖచ్చితంగా స్వీట్ పెడతారు.
స్వీట్ ఉండాలి అంటారు.
పోలేలు స్వీటే, మీరు చూస్తారు ప్రతిదీ స్వీట్తోనే ఉంటుంది. కానీ ఈ తీపి అనేటువంటిది ఈ మధుమేహానికి కారణం అవ్వడానికి ఇక్కడ కారణం ఏంటంటే రైస్ ఎక్కువ తీసుకుంటారు, మాది కంటే రొట్టెలు ఎక్కువ తీసుకుంటారు.
రొట్టె, అవును.
సో రొట్టెలు ఎక్కువ తీసుకోవడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
అక్కడ రొట్టెలు ఎక్కువ తీసుకోవడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. ఇక్కడ రొట్టెలు ఉండదు, చపాతీ ఉంటుంది, అది కూడా మైదా అది ఇది కలిపి వేస్తారు కాబట్టి దానివల్ల కూడా ఎఫెక్ట్ ఉంది.
ఓకే.
తప్పకుండా మీరు ఏం చేయాలంటే కనీసం ఇట్లా మనం రోజు వారీగా ఒక నాలుగు బెండకాయలు ఒక నాలుగు బెండకాయలు అలాగే జస్ట్ కడిగేసి, ముందే కడగండి, ముందే కడిగేసి నాలుగు బెండకాయలు ఒక గ్లాస్లో ఉంచండి,
హ్మ్. హ్మ్.
ఒక సిక్స్ అవర్స్ నానబెట్టండి. లేదంటే నైట్ నైట్ పడుకునే ముందు వేసారనుకోండి, నైన్ ఓ క్లాక్ అట్లా వేసారనుకోండి, పొద్దున లేవగానే ఫోర్ ఫోర్ థర్టీకి మీరు కొంచెం వ్యాయామం చేసేసి ఈ నాలుగు బెండకాయలే మీరు తీసుకుంటే, ఓన్లీ నాలుగు బెండకాయలు తీసుకుంటే కూడా మనలో ఉన్నటువంటి పొట్ట సంబంధించినటువంటి సమస్యలు తగ్గుముఖమవుతాయి.
అంటే మనం నైట్ పడుకునే ముందు నానబె హ్మ్. ఓకే.
మీకు షుగరే చెప్పాను, అది బీపీ కావచ్చు, తర్వాత డైజెషన్ కావచ్చు, తర్వాత ఆస్తమా కావచ్చు, మలబద్ధక సమస్యలు కావచ్చు, ఇలాంటి అన్నీ కొద్ది కొద్ది కొద్దిగా దూరం అవుతాయి.
హ్మ్.
మీరు చెప్పింది జస్ట్ బెండకాయనే, కానీ ఇది న్యాచురల్గా తీసుకుంటే లాభాలు ఎక్కువ.
అవును. ఓకే.
అయితే మీకు సింపుల్గా బయట ఎట్లున్నాయంటే బెండకాయ కర్రీలు ఏదైనా చేపిస్తే ఆర్డర్ చేస్తే కూడా దానికి ఇట్లా ఎంచి నూనెలు ఎంచి అది చేసి ఇది చేసి మసాలా పట్టించి దానికి ఇంకా అది నల్లగా చేసి అలా తీసుకుంటున్నారు.
దానికి మసాలా పట్టించి <chuckles>
అలా తీసుకుంటే లాభాలు చాలా తక్కువ.
ఓకే.
దానికంటే బెస్ట్ ఏంటి, డైరెక్ట్ తీసుకోవడం బెస్ట్. మీరు డైరెక్ట్ నాలుగే నాలుగు
దీన్ని జ్యూస్ రూపంలో కూడా తీసుకోవచ్చంటారా సార్?
జ్యూస్లో ఇది జ్యూస్ అవ్వదు, వాస్తవానికి జ్యూస్ అవ్వదు, చాలా తక్కువ, అంటే చిక్కగా ఉంటాయి కాబట్టి.
ఓకే. హ్మ్.
సో దీంట్లో ఫైబర్ కానీ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ చాలా ఉంటాయి కాబట్టి అది చిక్కగా ఉంటుంది. సో చిక్కగా ఉంటుంది కాబట్టి మనం న్యాచురల్గా తీ తీసుకునే ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఇంకోటి నేను ఒక సింపుల్ చూసిన బెండకాయ, లేత బెండకాయ చాలా మంచిది. లేత బెండకాయ చాలా మంచిది. కొంచెం ముదిరిన బెండకాయకైతే మనం తినలేము. సో లేత బెండకాయలు తీసుకుంటే మీకు తినడానికి అవకాశం ఉంటుంది, అదేవిధంగా లాభాలు కూడా అదే విధంగా ఉంటుంది.
హ్మ్.
మీకు జిగురు ఉంటుంది కదా, మనకు కావాల్సిన జాయింట్స్లో మధ్యలో జిగురు పోతుంటుంది, ఆ జిగురు కూడా బాగా పనిచేస్తుంది. జిగురు పోవడం కానీ ఇట్లాంటి సమస్యలు కూడా బాగా పనిచేస్తుంది కాబట్టి మీరు తప్పకుండా వాడండి. నాలుగే నాలుగు ఒక వారం రోజులు వాడండి, మీకు బెనిఫిట్స్ వస్తేనే మీరు ప్రారంభించండి.
ప్రతిరోజు. ఓకే.
లేదంటే ఇప్పుడు మనం ఒక కిలో తెచ్చుకోండి, ఒక కిలో తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, రోజు ఒక నాలుగు గ్లాసులు పెట్టండి నైట్, పొద్దున్న లేవగానే తినండి.
హ్మ్.
అట్లా మీరు only one week only one వీక్లో చేంజెస్ వచ్చాయా లేదా నాకు చెప్పండి. మీరు కామెంట్స్ రూపంలో చెప్తారా, ఇంకా నాకు ఫోన్ చేస్తారా, మీ ఇష్టం.
హ్మ్.
Only one week seven days properly normal వాటర్లోనే వేసుకొని మరి ఫ్రిడ్జ్లో పెట్టద్దు.
<chuckles>
ఒకటి ఏంటంటే మీరు నేను చెప్పాను కదా, సార్ చెప్పారు కదా అని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే దీన్ని నాలుగు వేసేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు.
ఫ్రిడ్జ్‌లో.
దానివల్ల ఉన్న నష్టాలు జరిగి అంటే లాభం కంటే నష్టం ఉంటుంది.
నష్టం ఎక్కువుంటుంది.
అంటే యుక్త అభ్యాసం ఉండాలి, అయుక్త అభ్యాసం ఉంటుంది.
హ్మ్.
అందుకోసమే మీరు నార్మల్గా కనబెట్టి దాని మీద ఒకటి ఏదైనా పెడితే పెట్టచ్చు. ఎందుకంటే ఏమైనా క్రిమి కీటకాలు పడకుండా మనం నార్మల్గా ఏదైనా కప్పు పెట్టి అలా చేయొచ్చు. చేస్తే మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందొచ్చు ఈ యొక్క
ఆ!
బెండకాయ.
లేడీ ఫింగర్ వల్ల. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళకే కాదు పురుషులకైనా స్త్రీలకైనా చిన్నపిల్లలకైనా అందరికీ బాగా పనిచేసేటువంటిది, తప్పకుండా పనిచేసేటువంటిది బెండకాయ ఒకటి. సో తప్పకుండా మీరు బెండకాయని యూజ్ చేసి బెండకాయలేగా సన్నగా ఉండి దృఢంగా ఉండి మీ బోన్స్ని కూడా మీ స్టెమినా కూడా బాగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Okay, thank you so much sir. So బెండకాయలో ఇంత మంచి ఔషధ గుణాలు, అది కూడా మన డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much sir.
నమస్తే.